సీఎం సచివాలయంలో దొంగ ఉద్యోగి. అవును, telangana సచివాలయంలోకి నకిలీ ఉద్యోగి. రెవెన్యూ శాఖలో ఉద్యోగిగా చెప్పుకుంటూ హల్చల్. సహకరించిన డ్రైవర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ telangana సచివాలయంలో నకిలీ ఉద్యోగి ప్రవేశం కలకలం సృష్టించింది. సచివాలయంలోని రెవెన్యూ శాఖలో ఉద్యోగినంటూ ఫేక్ ఐడీలతో చలామణి అవుతూ ఖమ్మంకు చెందిన భాస్కర్ రావు పలువురిని మోసం చేసినట్లు తెలుస్తుంది. సెక్రటేరియట్లోని కీలక మంత్రుల పేర్లు చెబుతూ పనులు చేయిస్తానంటూ, ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ గత కొద్ది రోజులుగా భాస్కర్రావు ప్రచారం చేసుకుంటున్నట్లు సమాచారం. అతనిపై అనుమానం రావడంతో సచివాలయ ప్రధాన భద్రతాధికారి దేవిదాస్ ఆదేశాల మేరకు నిఘా పెట్టారు. ఈ నెల ఇరవై ఏడున C M Revanth Reddy press meet సమయంలో భాస్కర్రావు సచివాలయంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. అతని కదలికలపై నిఘా పెట్టి పూర్తి ఆధారాలు సేకరించి రెవెన్యూ శాఖలో ఉద్యోగ ఫేక్ ఐడి కార్డుతో చలామణి అవుతున్నట్లు గుర్తించారు. భాస్కర్రావుకు minority department section officer driver Ravi సహకరించినట్లు తెలుస్తుంది. S P F intelligence A S I Yusuf, head constable Anjaneyulu వీరిని పట్టుకున్నారన్నమాట. సైఫాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. కాగా తమకు మాకు అందిన తమకు మాకు అందిన సమాచారంతో గత కొద్ది రోజుల నుంచి నకిలీ ఉద్యోగి మీద నిఘా పెట్టి పట్టుకున్నట్లు సచివాలయ సిఎస్ఓ దేవి దేవిదాకర దాస్ అయితే తెలిపారన్నమాట. ఇప్పటి వరకు ఏమేం అక్రమాలు చేశారు, ఎవరినైనా ఆర్థికంగా మోసం చేశారా, సెక్రటరియట్లో వీరికి ఎవరు సహకరించారు అనే కోణంలో విచారిస్తున్నారు. సో ఈ విధంగా సో సాక్షాత్తు సీఎం ఫేసీ దగ్గరే ఈ నకిలీ ఉద్యోగం అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.